Hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే సండే లాగండి. సండే మార్నింగ్ లేచాక ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు అయితే వైట్ రైస్ అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా మా వారైతే షూట్ చేశారనమాట. టిఫిన్ అయితే తినేసామండి. తిన్న తర్వాత ఇంకా నేనైతే రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితే వచ్చాక ఈరోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. టిఫిన్ అయితే నేనేమి షూట్ చేయలేదండి, కుదరలేదనమాట. సండే ఏంటంటే కొంచెం లేటుగా లేస్తానండి, స్కూల్కి వెళ్ళి వస్తాను కాబట్టి అందుకని చెప్పి ఇంకేం షూట్ చేయాలనిపించలేదండి, అంటే కుదరలేదనమాట టైం లేక. ఇప్పుడైతే కిచెన్ డోరు లైట్లు ఇవన్నీ ఆపేసి ఇంక ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే చర్చి నుండి ఇప్పుడే అయితే వచ్చానండి. టైం అయితే వన్ అయిందనమాట. ఇంకా అప్పటికప్పుడైతే అనుకోకుండా ఇంక ఈరోజు అయితే మా వారు మటన్ తీసుకొచ్చారనమాట. సర్ప్రైజ్ అయితే చేశారండి నాకు. మటన్ అయితే తీసుకొచ్చారండి నేను చర్చి నుండి వచ్చేసరికి. ఇక్కడైతే ఇంకా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే కుక్కర్లో ఉడికించానండి మటన్ కాబట్టి తొందరగా ఉడకదనమాట, అంటే లేతదైతే కాదు. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టి డేక్ష అయితే పెట్టానండి. డేక్ష పెట్టిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసుకున్నాను అనమాట. మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారండి, ఇద్దరం కలిసి చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే రింగ్ లైట్ ఉంది కదండి, మధ్యలో ట్రైప్యాడ్కి పెడితే అది మొత్తం లూజ్ అయిందో ఏమో తెలియదండి, అందుకని చెప్పి మొత్తం రింగ్ లైట్ కూడా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ కుక్కర్ మూత అయితే తీసామండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. మటన్ అయితే బాగా మెత్తగా అయితే ఉడికిందండి. అంటే ఇంకా ఆపేసామన్నమాట, ఎందుకంటే మళ్ళీ మనం దమ్ చేస్తాం కాబట్టి సరిపోతుందండి. ఇక్కడ చూసారా బాగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చాయండి. ఇప్పుడైతే కొంచెం పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా మనము మటన్ ఉడికించుకున్నాం కదండి, ఆ మటన్ ముక్కలు అయితే వేస్తున్నాం అన్నమాట. ఇక్కడైతే పీసులు అయితే మనకు బాగా మెత్తగా అయితే ఉడికాయండి. ఈ మొత్తం అయితే వేస్తున్నాం అన్నమాట. ఒక వన్ కిలో అయితే తీసుకొచ్చారండి మా వారైతే. అంటే నేను చెప్పాను అనమాట, నాకు మటన్ బిర్యానీ తినాలనిపిస్తుంది, బుక్ చేయమని చెప్పి ఆర్డర్ పెట్టమని చెప్పాను. కానీ నేను చర్చి నుండి వచ్చేసరికి మా వారైతే నా సర్ప్రైజ్గా అయితే మటన్ అయితే తీసుకొచ్చారండి. బయట ఫుడ్ ఏంటంటే కొంచెం మసాలాలు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని చెప్పి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. బయట ఫుడ్ అయితే తినమండి, ఎప్పుడో రేర్ అనమాట. ఇప్పుడైతే మనం మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా మనకు తొందరగానే మగ్గిపోతాయి అన్నమాట.
ఇంక ఇప్పుడైతే కొంచెం పెరుగు అయితే వేస్తున్నామండి. పెరుగు ఎందుకు వేసుకోవాలంటే గ్రేవీ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి, కలర్ కూడా చూడడానికి బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మనం కొంచెం ధనియాలు మసాలా పొడి ఉంటుంది కదండి, అంటే మేము బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము, బిర్యానీ పొడి అయితే వేసామండి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే సరిపడినంత అయితే వేసుకున్నాం అన్నమాట. మేమిద్దరమే కాబట్టి క్వాంటిటీ అయితే మాకు సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడైతే కలుపుతున్నాను అన్నమాట. కొంచెం సేపు అయితే మనం కొంచెం వాటర్ ఇవన్నీ అయితే పోసుకోవాలండి. ఒకవైపు అయితే మేము ఇంకా వాటర్ పోసి మసాలాలన్నీ వేసామండి. చెక్క, మొగ్గ, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసామన్నమాట. కొంచెం నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసామండి. వేసిన తర్వాత బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాం అన్నమాట. ఇంకా అవి అయితే ఇంకా వేసి ఉడికించుకోవాలండి. ఒక నైంటీ పర్సెంట్ అయితే బాగా ఉడకాలన్నమాట. మనం చేత్తో పట్టుకుంటే మెదగాలండి, అప్పుడే మనకు ఉడికినట్టు అన్నమాట. ఏమైందంటే నిన్న మా ఆడపడుచు వాళ్ళ బాబుది బర్త్డే కదండి, ఆ ఫంక్షన్కి వెళ్ళలేదన్నమాట. మా ఆడపడుచు అయితే బాక్స్ అయితే పంపించిందండి. మా వారు చెప్పకుండా వచ్చారనమాట. అందుకని చెప్పి నేనైతే చాలా ఆశ పెట్టుకున్నానండి. ఆ మాట చెప్పానన్నమాట మా వారికి అయితే. అందుకని చెప్పి నాకు మటన్ అయితే తీసుకొచ్చారన్నమాట. అదండి విషయం. ఈరోజు మటన్ తినడానికైతే రీజన్ ఇదన్నమాట. ఇక్కడ చూసారా, రైస్ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడైతే ఉడికిన రైస్ అయితే మనము ఇప్పుడైతే మేము రైస్ అయితే దమ్ చేస్తున్నామండి. అంటే ఒక రెండు గ్లాసులు అనమాట. మేమిద్దరమే కాబట్టి క్వాంటిటీ అయితే సరిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. ఈ గంట చూసారా, అంటే మనం పకోడీలు అవి వేసుకుంటాం కదండి, ఆ గంట అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా నేనైతే బాగా ఆకలేసిందండి నాకు చర్చి నుండి రాగానే. కొన్ని ముక్కలు అయితే తినేసానమాట. మటన్ ముక్కలు అయితే ఉడికించుకున్నాం కదండి, అవి తినేసిన తర్వాత నిదానంగా అయితే స్టార్ట్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే నెయ్యి అయితే వేస్తున్నామండి. ఇక్కడ మా వారైతే నాకు నేర్పిస్తున్నారనమాట. ఇప్పుడు కొంచెం కలర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మేము కలర్ కూడా కొంచెం వేసుకుంటాం అన్నమాట. అంత ఎక్కువ ఏం వేసుకోములండి, లైట్గా అన్నమాట. చాలా బాగా కుదురుతుందండి, మన హోటల్లో లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ అనమాట ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా వేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే అవి కూడా వేసామన్నమాట. కొంచెం లాస్ట్లో రైస్ ఉందని చెప్పేసి మళ్ళీ దమ్ చేసుకోవాలండి. ఫస్ట్ కర్రీ అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మేము ఆనియన్స్ కొత్తిమీర ఇవన్నీ వేసాం కదండి. వేసిన తర్వాత కొంచెం రైస్ ఉంటుంది కదా, మళ్ళీ దమ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నామండి.
బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి ఈరోజు అయితే. ఇంకా టైం అయితే ఇంకా త్రీ అయిందనమాట. ఇంక ఈ లోపు అయితే దమ్ చేస్తామండి. తర్వాత అయితే డేక్షలో వాటర్ ఉన్నాయి కదా, ఈ మొత్తం అయితే పెట్టేసామన్నమాట. నేనైతే ఇంకా నెక్స్ట్ అయితే పెరుగు చట్నీ అయితే చేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి పెరుగు చట్నీ అయితే. ఎప్పుడైనా సరే బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. అంటే గోంగూర ఇవన్నీ అయితే ఏం చేయలేదండి, మామూలుగా కర్రీ అంటే మటన్ కర్రీ కూడా ఏం చేయలేదన్నమాట. ఇంక ఓన్లీ పెరుగుతోనే తినేస్తామండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోతుందండి, చాలా బాగుందన్నమాట. లోపు అయితే మేము స్టవ్ మీద అయితే దమ్ చేస్తున్నాం కదండి. ఫస్ట్ అయితే పెనం అయితే పెట్టామన్నమాట. పెనం పెట్టిన తర్వాత డేక్ష అయితే పెట్టామండి, బిర్యానీ డేక్ష. తర్వాత ఇంకా రైస్ వాటర్ ఉంటాయి కదండి, వాటర్ కూడా పెట్టేసామండి. ఇంకా తర్వాత వచ్చేసి తినడమేనన్నమాట. ఒక టెన్ ట్వంటీ ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుందండి టైం అయితే. పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుందన్నమాట. మనం పైన ఏంటంటే బరువు పెట్టాం కాబట్టి గాలి అయితే పోదండి, బాగా దమ్ అవుతుందన్నమాట. మనకు రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీకు గనక నచ్చితే. ఇంక ఈ మధ్యకాలంలో అయితే ఒక టూ మంత్స్ నుండి అయితే బిర్యానీ అయితే మేము చేసుకోలేదండి. అందుకని చెప్పి ఇప్పుడైతే చేసుకున్నాం అన్నమాట. గ్యాప్ వచ్చిందండి. కానీ బిర్యానీ తినకుండా అయితే ఉండలేమండి అసలు అయితే. ఇంకా మామూలుగా మటను, చికెన్ అలాంటివే తింటున్నాం అన్నమాట సండే అయితే. అందుకని చెప్పి ఇంక ఈ రోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. మా సండే స్పెషల్ అయితే మా ఇంట్లో మటన్ దమ్ బిర్యానీ అనమాట. చాలా బాగా కుదిరిందండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. పెరుగు చట్నీలో అయితే కొంచెం సాల్ట్ వేయడం అయితే మర్చిపోయానండి. అందుకని చెప్పి మళ్ళీ ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసాను అన్నమాట. చాలా బాగుందండి పెరుగు పెరుగు చట్నీ కాంబినేషన్ అయితే. నేనైతే మామూలుగా వట్టి రైసే తినేస్తానండి, అంత అయితే వట్టి రైసే తినేస్తానన్నమాట. లాస్ట్లో కొంచెం పెరుగు చట్నీ వేసుకొని తినేస్తానండి. అయితే ఇంకా చూసారా, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి మన దమ్ బిర్యానీ అనమాట. చాలా బాగుందండి. పీసులు కూడా అయితే చాలా బాగా ఉడికాయి అన్నమాట. చూసారా, చూస్తుంటేనే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. మళ్ళీ ఈ వీడియో పెట్టడం అయితే కుదరలేదు కదండి, మండే రోజు పెట్టాల్సిందనమాట. కుదరక వేరే వీడియో అయితే అప్లోడ్ చేశానండి, బర్త్డే వీడియో అయితే. చూసారా, చాలా బాగుందన్నమాట. ఒకసారి నచ్చితే కనుక ట్రై చేయండి. అంటే ప్రాసెస్ మొత్తం ఫుల్గా అయితే తీయడం అయితే కుదరలేదండి. అంటే నేను మర్చిపోతుంటాను అనమాట వీడియో షూట్ చేసేటప్పుడు. తర్వాత మధ్యలో గుర్తు వస్తుందండి, మధ్యలో అయితే తీసాను అనమాట. ఒక ఎప్పుడైనా మధ్యలో కుదిరినప్పుడు అయితే ఎప్పుడైనా చేస్తే మాత్రం ఈసారి కంపల్సరిగా అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. కంపల్సరిగా అయితే షూట్ చేస్తాను అనమాట. ఈ ప్లే ఇప్పుడైతే ప్లేట్లు అయితే పెట్టేసుకున్నామండి. తిన్నాక రెస్ట్ తీసుకోవడమే అనమాట. Thanks for watching.